Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే, ఇంట్లో ఎక్కువగా నిమ్మకాయలు ఉన్నప్పుడైనా లేదంటే సమ్మర్ సీజన్లో మనకి అసలు నిమ్మకాయలు దొరకవు కదా, చాలా రేట్లు కూడా ఉంటాయి. అలాంటి టైంలో ఒక్కసారి నిమ్మకాయలు తెచ్చుకున్నామంటే అవి రెండు మూడు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండవు కదా. అలాంటి టైంలో ఏం చేస్తారంటే, ఈ చిన్న టిప్తో ఎన్ని రోజులైనా కానీ నిమ్మకాయలని ఫ్రెష్గా ఉంచుకోండి. ఫ్రిడ్జ్ ఉన్నా కానీ లేకపోయినా కానీ ఈ చిన్న టిప్తో నిమ్మకాయలు ఎప్పుడూ ఫ్రెష్గానే ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళను తీసుకొని నిమ్మకాయలన్నింటినీ నీట్గా కడిగి తీసుకోండి. ఈ నిమ్మకాయల పైన డస్ట్ అది ఉంటుంది కదా, కాబట్టి కడిగి తీసుకోండి. ఇక్కడ నేను రెండు విధాలుగా నిమ్మకాయలు స్టోర్ చేసుకోవటం చూపిస్తున్నానండి. అంటే ఒకటేమో ఫ్రిడ్జ్ ఉన్న వారికి ఉపయోగపడుతుంది, మరొకటి ఫ్రిడ్జ్ లేని వారికి ఉపయోగపడుతుంది. ఎలా స్టోర్ చేసుకున్నా కానీ, అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కానీ బయట స్టోర్ చేసుకున్నా కానీ నిమ్మకాయలు మాత్రం కంపల్సరీ కడిగి తీసుకోవాలి. ఇలా వాటర్లో కడిగిన అన్ని నిమ్మకాయల్ని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ పైన వేసుకోండి. అంటే కాటన్ టవల్స్ అయినా లేదంటే చున్నీలైనా ఉంటాయి కదా, అలాంటి కాటన్ క్లాత్ పైన వేసుకోండి ఇలా కడిగిన నిమ్మకాయలన్నిటినీ. నిమ్మకాయలన్నిటినీ నీట్గా నీళ్ళల్లో కడిగిన తర్వాత కాటన్ క్లాత్తో ఎక్కడ తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్కి కూడా ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఈ నిమ్మకాయలకి అసలు తడి అనేది తగలకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక్కొక్క నిమ్మకాయని తీసుకొని నీట్గా తడి లేకుండా తుడిచి తీసుకోండి. మీకు వీలైతే ఇలా తుడుచుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కనైనా గాలికి అలా వదిలేయండి. ఇలా నిమ్మకాయలన్నిటినీ కడిగి తుడిచి తీసుకున్న తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. తర్వాత ఫ్రిడ్జ్ లేకున్నా కానీ ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను. ముందైతే ఇలా ఎయిర్ టైట్గా ఉన్న మూత ఉన్న ఒక బాక్స్ తీసుకోండి. అలాగే కొంచెం నూనెను తీసుకోండి. ఏ నూనె అయినా ఏం పర్వాలేదు, ఇది వంట నూనె అండి, మామూలుగా మనం కర్రీస్లో వేస్తుంటాం కదా ఆ నూనె. తర్వాత ఒక న్యూస్ పేపర్ని తీసుకొని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా బాక్స్లో ఎలాగైతే సెట్ చేసుకున్నానో మీరు కూడా సేమ్ అలానే న్యూస్ పేపర్ని కట్ చేసి ఇలా బాక్స్లో సెట్ చేసి తీసుకోండి అడుగు బాగాన.
తర్వాత ఒక్కొక్క నిమ్మకాయ తీసుకొని జస్ట్ ఒక్క వేలుతో నూనెను పట్టుకొని ఇలా నిమ్మకాయ మొత్తానికి అప్లై చేసి పెట్టుకోండి. చూడండి, మనం ఒక్కసారి ఆయిల్ తీసుకున్నామంటే ఆయిల్ వచ్చేసి రెండు మూడు నిమ్మకాయలకి ఈజీగా వచ్చేస్తుంది. ఒక్క వేలుతో ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అసలు ఏం పట్టదు. ఇక్కడ నేను రెండు విధాలుగా స్టోర్ చేసుకోవటం చూపిస్తున్నాను కదా, కాబట్టి సగం నిమ్మకాయలకి ఆయిల్ అప్లై చేసి తీసుకుంటున్నాను. నిమ్మకాయలకి ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం అడుగు భాగాన న్యూస్ పేపర్ ఎలా అయితే పెట్టుకున్నామో సేమ్ అలానే పైన కూడా న్యూస్ పేపర్తో కవర్ చేయండి. ఇలా పేపర్తో కవర్ చేసిన తర్వాత ఎయిర్ టైట్గా ఉన్న ఒక మూతను పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీరు ఫ్రిడ్జ్లో కనుక ఇలా స్టోర్ చేసుకున్నారు అని అంటే మినిమం నాలుగైదు నెలలు అసలు పాడవనే అవ్వవు. అది కూడా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి, నార్మల్ ఫ్రిడ్జ్లో కాదు. తర్వాత వచ్చి ఫ్రిడ్జ్ లేకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నిమ్మకాయ పైన కొంచెం కట్ చేసి తీసుకోండి. అంటే నిమ్మకాయ పైన ఉన్న స్కిన్ కొంచెం కట్ చేసి తీసుకోండి, చాలా కొంచెం. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కొంచెం కట్ చేసి తీసుకోండి. ఇలా రెండు వైపులు కట్ చేసి తీసుకున్న తర్వాత ఆ డబ్బాలో వేసేసుకోండి. మీరు కావాలి అని అంటే గాజు సీసా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా అయినా తీసుకోవచ్చు. స్టీల్ వాటిలో వేశారు అని అంటే అంటే ఇది పులుపు కదా, తుప్పు పట్టేస్తుంది. ఇలా సేమ్ మిగిలినవి కూడా అన్నీ కట్ చేసి తీసుకోండి. ఇలా నిమ్మకాయలన్నింటినీ కట్ చేసి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రాళ్ళ ఉప్పును వేసుకోండి. ఇక్కడ నేను ఒక పద్నాలుగు పదిహేను నిమ్మకాయలను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆ నిమ్మకాయలకి తగిన కొలత చెప్తున్నానండి. మీరు ఇంకొంచెం ఎక్కువ నిమ్మకాయలు తీసుకున్నారంటే క్వాంటిటీ ఇంకొంచెం పెంచుకోండి. మనం టీ తాగే చిన్న గ్లాస్తో ఒక పావు గ్లాసు ఉప్పును వేసుకోండి, రాళ్ళ ఉప్పును. అలాగే ఒక రెండు నిమ్మకాయలని ఇలా సగానికి కట్ చేసి నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను తీసుకుంటున్న పద్నాలుగు పదిహేను నిమ్మకాయలకి రెండు నిమ్మకాయల నుండి వచ్చే నిమ్మరసం సరిపోతుంది. మీకు చెప్పాను కదా ఇంతకుముందు, ఎక్కువ నిమ్మకాయలు తీసుకున్నారంటే ఉప్పు ఇంకొంచెం ఎక్కువ వేసుకోమని. అలానే ఒక ముప్పై నిమ్మకాయలు తీసుకున్నారంటే నాలుగు నిమ్మకాయల నుండి వచ్చే రసంని వేసుకోండి. ఇక్కడ నేను చెప్పిన పద్ధతిలో మీరు నిమ్మకాయలను స్టోర్ చేసుకున్నారంటే, అంటే ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ బయట స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని నిమ్మకాయలు అయినా కానీ ఈజీగా రెండు మూడు నెలల పాటు బయట స్టోర్ ఉంటాయి.
ఇలా నిమ్మరసంని కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకసారి అంతా బాగా కలపండి. ఇలాగా మీరు మూడు రోజులకి, నాలుగు రోజులకి, ఒక నెల పాటు ఇలా కలుపుతూ ఉండండి. అంటే ఇంకా ఉప్పు కానీ నిమ్మరసం కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా కలిపితే సరిపోతుంది. ఇలా బయట స్టోర్ చేసుకునే వాళ్ళైతే ఫ్రిడ్జ్ లేకున్నా కానీ ఇలా స్టోర్ చేసుకోండి. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే వాళ్ళైతే ఇలా స్టోర్ చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.